సంఘం 2018లో రిట్ పిటిషన్ నంబర్ 8073 ప్రకారము తక్షణమే కులగణన చేయాలనేటటువంటి మా పిటిషన్ను ఈరోజు హైకోర్టు ఆమోదం చేయడము, అదేవిధంగా ప్రభుత్వాన్ని 3 నెలల లోపల కులగణన చేయమని చెప్పేసి ఆదేశించడం పట్ల హర్షం ప్రకటిస్తున్నాం. ఇది 2018లో ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వము బీసీల వ్యతిరేక వైఖరితోటి బీసీల రిజర్వేషన్స్ను ఏదైతే వాళ్ళ గత ఎన్నికల మేనిఫెస్టో లోపల తమిళనాడు తరహా లోపల రిజర్వేషన్స్ను 69% వేస్తానని చెప్పి హామీ ఇచ్చి దానికి విరుద్ధంగా ఉన్న 34% రిజర్వేషన్లను కూడా 18% కుదించినటువంటి నేపథ్యం లోపల మేము ఈ పిటిషన్ ఆ రోజు వేయడం జరిగింది 2019లో. అయితే ఈ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత కాలము రకరకాల వాయిదాలతోటి, రకరకాల పిటిషన్ల కాలయాపనతోటి, రకరకాల కౌంటర్లు వేయకుండా, ఉన్నంతకాలం కూడా కౌంటర్ వేయకుండా కోర్టులను కూడా పక్కదో పట్టించి కాలం పూర్తిగా నిరర్థకం చేసింది. అయితే తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాం లోపల వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో లోపల కులగణనకు అనుకూలంగా ఉన్నటువంటి నేపథ్యము, అదేవిధంగా వచ్చినటువంటి రెడ్డి ప్రభుత్వము దానికి విభిన్నంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యం లోపల మేము ఈ పిటిషన్ను ఫాలోఅప్ చేయడం కారణంగా, లౌక్యంతో ముందుకు తీసుకుపోవడం కారణంగా ఈరోజు హైకోర్టు విస్పష్టంగా తక్షణమే సెన్సస్ చేయాలని చెప్పి, కులగణన చేయాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం పట్ల మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాము. వెంటనే మీనమేషాలు లెక్క చేయకుండా హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ లోపల తమకు అనుకూలమైనటువంటి కోణాలను ఎస్టాబ్లిష్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వము తప్పిదారిన దొంగదారిన లోపల మరొక కుట్రలు చేయకుండా బీసీ జనగణనే కాదు సమగ్ర కులగణన కూడా చేయడం ద్వారా తమ మేనిఫెస్టోను ఫిలప్ చేసుకోవాలి, హైకోర్టు ఆర్డర్ను ఫిలప్ చేసుకోవాలి. దీన్ని ఏదో లింక్ పెట్టేసేసి బీసీ జనగణనకు లిమిట్ చేస్తూ ఆ తర్వాత నెక్స్ట్ టెక్నికల్ ఇష్యూస్ ద్వారా లోకల్ బాడీ ఎలక్షన్స్కు పోయేటటువంటి క్రమం లోపల బీసీ రిజర్వేషన్, బీసీ జనాభాను మాత్రమే ఎస్టాబ్లిష్ చేసి ట్రిపుల్ టెస్ట్ లోపు పరిమితి తీసుకొచ్చేటటువంటి విధంగా అత్యంత తెలివితోటి ఏమైనా కుట్రలు చేయకుండా ప్రభుత్వము యాజ్ it ఈస్గా సమగ్ర కులగణను గవర్నమెంట్ జిఏడి ద్వారా చేయించి ప్రశ్నావళి కానీ సర్వే అంశాలు కానీ బీసీ కమిషన్ ఏదైతే ఎంబోడెడ్ కమిషన్ ఉందో దాని ద్వారా దాని పరిధి లోపల నిర్దిష్టమైనటువంటి మెటీరియల్ని ఇచ్చి జిఏడి ద్వారా సమగ్ర కులగణన చేసి మళ్ళీ కోర్టులు కానీ ఇంకేదైనా కానీ కుట్రలు జరగకుండా మళ్ళీ ఇది ఓన్లీ బీసీ జనగణన అయింది, సమగ్ర కులగణన కాకుండా కాబట్టి తులనాత్మకమైనటువంటి స్టడీ జరగకుండా టెక్నికల్ అంశాలను తీసుకొచ్చి మళ్ళీ రిజర్వేషన్లు పెంచేటటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉందో దాన్ని తుంగలో తొక్కేటటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా యాజ్ it ఈస్గా సమగ్ర కులగణనను వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంలో కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిలే చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ 3 మంత్స్ అనేటటువంటిది హయ్యెస్ట్ పీరియడ్. ఏదైతే 3 మంత్స్ లోపుగా చేయమన్నది, అంటే 3 మంత్స్ వరకు వెయిట్ చేయాల్సినటువంటి అవసరము ప్రభుత్వానికి లేదు. అవసరమైనటువంటి సరంజామా మొత్తం ఉంది కాబట్టి ఈ 10-15 రోజుల కూడా స్పష్టమైనటువంటి షెడ్యూల్ని ప్రకటించేసేసి ఈ నెల లోపలనే కులగణనకు అవసరమైనటువంటి టోటల్ సబ్జెక్టును అందుబాటులో ఉన్నటువంటి సమగ్ర కుటుంబ సర్వే అంశాలను కూడా టోటల్ యాజ్ it ఈస్గా పబ్లిష్ చేసి దీనికి అనుసంధానంగా జిఏడి సర్వేను కూడా లింక్ చేస్తూ ఈ నెలలోనే పబ్లిక్ నోటిఫై చేసేటటువంటి విధంగా అభ్యంతరాలు ఏదైతే 21 డేస్ గడువు ఉందో అది కూడా ఈ 1 మంత్ లోపల కంప్లీట్ అయ్యేటటువంటి విధంగా అన్ని టెక్నికల్ అంశాలను తీసుకొచ్చి కంప్లీట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా చేయడం ద్వారా బీసీ కమిషన్కు రిజర్వేషన్లు పెంచడానికి కొరకు ఏదైతే మార్గం సుగమవుతుంది. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెట్టినటువంటి 42% కానీ లేదా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్స్ కానీ ఈ మార్గం అనేటటువంటి అనుకూలంగా అవుతుంది. కాబట్టి ప్రభుత్వము టెక్నికల్ అంశాల మీద తమ కోణాలను కాకుండా సాధించే కోణం లోపల ప్రభుత్వము మెలగాలని చెప్పేసి ఈ సందర్భంలో కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కూడా రకరకాల కుట్రలు కుతంత్రాలు ఈ సబ్జెక్టు మీద నడుస్తున్నాయి. ఒక పక్కనేమో ప్రభుత్వము అలసత్వ వైఖరి, అదే రెండో అంశం ఏంటిదంటే ప్రధాన ప్రతిపక్షం ఏదైతుందో వాళ్ళు కోర్టులో అదేవిధంగా కోర్టు బయట బీసీ ఉద్యమాల లోపల శల్య సారథ్యాలను వహించేటటువంటి కుట్రలు చేస్తుండ్రు. అదేవిధంగా ట్రబుల్ షూటర్ అనేటటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తి ద్వారా ఈ శల్య సారథ్యాలకు నాయకత్వం వహిస్తుండ్రు. ఆయన ట్రబుల్ షూటర్ కాదైనా ఆయన క్రిమినల్ కాన్స్పిరేటర్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. వాళ్ళ ఆధ్వర్యం లోపల వేల కోట్ల రూపాయలను గుమ్మరించి ఏదైతే దొంగ ఉద్యమాలకు దారి తీసి రాబోయే రోజుల కూడా బీసీ మూవ్మెంట్ని హైజాక్ చేసేటటువంటి కుట్రలు ఏవైతే చేస్తుండ్రో దానికి కూడా బీసీలందరూ కూడా ఏమరపాటుగా ఉన్నారని ఉంటారని తెలియజేస్తున్నాం.